హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కర్రీ పాయింట్ స్టైల్లో కరకరలాడే క్యాబేజీ పకోడీ చేశానండి. టేస్టీగా సింపుల్గా ఎలా చేశానో చూడండి. ముందుగా క్యాబేజీని కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ కట్ చేసుకున్నట్టు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని దాంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, 1 కప్పు శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక కలుపుకున్న పిండిని పకోడీలాగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీని వేపుకుని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంట్లో నేను ఫుడ్ కలర్ వాడలేదండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా క్యాబేజీ పకోడీ రెడీ. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగైనా లేదంటే పప్పులోకైనా రసంలోకైనా తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.